ఇప్పుడు మనం చూస్తున్న సందర్భంలో పిఎస్ఎస్ పాలకవర్గం గడువు అయిపోయింది. కానీ వారిని 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి పొడిగిస్తూ ఉన్నారు. మరి అది మాది కూడా సహకార చట్టం కిందనే ఉన్నది. మత్స్యకారుల సహకార సంఘం కూడా సేమ్ సహకార చట్టంలో ఉన్నది. మమ్మల్ని ఎందుకు ఆ విధంగా చేయకూడదు? ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే మొత్తం టీఆర్ఎస్ వాళ్ళే గెలుస్తారు అనే భావన వాళ్ళలో కలిగిందని మేము భావిస్తూ ఉన్నాం. అందుకే ఎలక్షన్స్ పెడతలేరు అనేది మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది జరుగుతుంది. అసలు మా ఓట్లతోనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డదని మేము అంటున్నాం. మా ముదిరాజుల ఓట్లు, మత్స్యకారుల ఓట్లతోనే గవర్నమెంట్ ఫామ్ అయిందని మేము అంటున్నాం. నేను ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, గతంలో ఏ విధంగా సొసైటీ ఎలక్షన్స్ జరిగేదో ఆ విధంగా కొనసాగించాలి. ఆ ఎలక్షన్స్ జరిగిన తర్వాత జిల్లా ఎలక్షన్స్ కావాలి, జిల్లా ఎలక్షన్ తర్వాత స్టేట్ లెవెల్ ఎలక్షన్ జరగాలనేది మేము కోరుతున్నాము. ఆ విధంగా అనధికారికంగా వచ్చి పదవిలో కూర్చుంటే రాబోయే రోజులలో మాకు చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. ఒకవేళ ప్రభుత్వానికి ఎలక్షన్ నిర్వహించలేకపోతున్న సందర్భంలో మేమేమంటున్నామంటే, ఉన్న ఎప్పుడు ఎవరైతే ఉన్నారో వారినే కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసి వారి ద్వారానే నడిపించే విధంగా చేస్తే బాగుంటుంది.